పశ్చిమ బెంగాల్ కోల్కతాలో దేశంలోనే అతిపెద్ద సామూహిక గీతా పారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, సాధువులతో పాటు లక్షల మంది భక్తులు హాజరయ్యారు. అందరూ కలిసి ముక్తకంఠంతో భగవద్గీత శ్లోకాలు పఠించారు. ఆధ్యాత్మిక వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశ్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం శ్రీకృష్ణ నామస్మరణ, శంఖనాదాలతో మార్మోగింది.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతా శ్రీకృష్ణ నామస్మరణ శంఖనాదాలతో మారుమోగింది. చారిత్రక బ్రిగేడ్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన సామూహిక గీతా పారాయణానికి లక్షలాది మంది హాజరయ్యారు. సనాతన సంస్కృతి సంసద్ అనే సంస్థ 5 లక్షల స్వరాలతో గీతా పారాయణం పేరిట ఈ భారీ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనందబోస్, కేంద్ర మంత్రి సుకాంత మజుందార్, పరిసర రాష్ట్రాల ప్రజలు, వివిధ మఠాలకు చెందిన సాధువులతో పాటు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దేశంలోని అతిపెద్దగా నిర్వహించిన ఈ సామూహిక గీతా పారాయణంలో లక్షల మంది భక్తులు ముక్త కంఠంతో భగవద్గీత శ్లోకాలు పఠించారు. అనంతరం పశ్చిమ బంగాల్ గవర్నర్ సివి ఆనందబోస్, సుకాంత మజుందార్ శాంతి, అహింసల గురించి మాట్లాడారు. పశ్చిమ బంగాల్ ఆధ్యాత్మిక వారసత్వాన్ని మరోసారి గుర్తు చేసేందుకు, పవిత్ర గ్రంథాల ద్వారా సామాజిక సామరస్యాన్ని ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా హిందువులను ఏకం చేయాలనే సంకల్పమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని చెప్పారు. రద్దీ నిర్వహణ, భద్రత, అత్యవసర వైద్య సేవల కోసం విస్తృతమైన ఏర్పాట్లు చేశారు.